మన బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, జాతీయ నాయకులు, మిత్రులు జైసింగ్ రాథోడ్ గారు, అదేవిధంగా మిత్రులు రాష్ట్ర నాయకులు మంగిలాల్ నాయక్ గారు, నాతో పాటు మా సతీమణి సునీత గారు, అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘం తమ్ముడు, మరి వేదిక అలంకరించిన పెద్దలు, మన మాజీ సర్పంచ్ యాకంబరం గారు, ముందు కూర్చున్నటువంటి మహిళలు, సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారాలు చేసుకుంటూ, అడిగా వాతే కూర్చో. ఈ తమ్ముడు, ఈ భాయి కొంత को आपणेने, वो अंबेडकर कतो अबे ताणी केनी मालम वेरी कोनी, मन मालम, तमन मालम छेनी मन मालम। कसन कन कतो ओर गुरिंची किदे कोनी। ये कत्ती, ये प्रपंचमेमा आपण से से कोట్ల లక్షల దేవతలు छ कच कन कचे। लमणी आपणे धोकरे, आपणे खारे, पीरे से कररे, लमणी ये देशमेन, ये प्रपंचमेन, ये समाजेन, आपणेन कुण काई काम कीधो संग आपण मालम करदे कोनी। जना हम से आलोचना करतानी, ई अंबेडकर तो प्रपंचमेमा, एक देशम एक कोनी, ये प्रपंचमेमा एक देवेती समाనంగా से आपणे राज्यांगमेन ई करतानी, आपणे सेने आपणे देशमेमा कूं चालनो, महिलल कूं चालनो, पुरुषुल कूं चालनो, उद्योगस्तुल कूं चालनो, पिल्लल कूं रेणो, सदु केने, शास्त्रम केने, कूं कन केतानी मोत्तम से आपणे राज्यांगम लखतानी आपणेन देगो जनो अटुवंटि अंबेडकर आज ओर जन्मदिనం ప్రపంచం మొత్తం से केरे छे। अंटरानितనం अस्पृश्यత कतो तमन मालम छेनी, मन सगम मालम। अंटरानितనం अस्पृश्यత कतो ई ढेडियान छिबड़ेर छेनी। ये वो मादगोन मुटकुनावरा, लमड़ोन मुटकुनावरा, पेनाक्का म बड़ीन जाऊना। నేను బడిలో కూర్చున్నప్పుడు లమడోన్ లమడోన్ పక్క కూర్చోబెట్టేది. ఇక నేను కూర్చుంటే ఏమన్నా, ఏ, అగా, ఒక ఆమె ఉండి, ఇక పేరు వద్దు కానీ ఒక దొరసాని అమ్మ ఉండే అమ్మాయి, ఇదంతా లంబడి లంబడి వాసన వస్తుందని. అయితే ఇట్లా ఇక మాదిగోళ్ళు ఉంటే ఎవరు కాదు, మన నేను గొడ్లతో పోతే ఏలియా లేడా, ఇప్పుడు మన ఊళ్ళో ఏలియా, ఏలియాని ముట్టుకున్నానని మా మామ కొడుకు, మా వదిన తమ్ముడు లాల్ సింగ్ వచ్చి, "ఏ ఫూఫీ, ఈ తమార్ దల్సా ఒక ఢేడియా छिपड़ लीधो।" ఏ బా, तू ढेडिया छिपड़ो काई केतानी मारे, तू होंगोळी करके करे, राख जीभे छुटाड़े मारे। उदे वो अंटरानितనం अस्पृश्यత कतो वो। तम काई को अंटरानितనం काई को, काई को करे ना? हन्नु रेजे देशमेने ई पद्धति कोनी, ई आचो कोनी, ई वोई मनक्या, येई मनक्या, से मनक्या, सेन काटो तो लोई निकले। लेकिन एक हानु, एक हानु करो तो करेक्ट कोनी केतानी।
करन हनु राज्यांगमेन किदो। आज अनेक मंत्री पदవులు किदो, राज्यांगमेन लखतानी ये प्रपंचमेन अंदबेटो। आज एक एक पेद्द राजु कचे, पेन कांई को विहार मारो कचे, घोड़े बजान मारो कचे, घुगड़ी बजान मारो कचे, घोड़ी बजान मारो कचे। तो अस वेराळुती एन्नो अस्मान रेटलु, अस्मान रेटलु जापावो। जना म केरो, ए भाई, अటు सांభళో. అయితే అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మన తల్లిదండ్రులు ఏమి ఇస్తారు? మనల్ని కంటారు, పెంచి పోషిస్తారు, ఏమైనా ఆస్తులు ఇస్తారు, ఎప్పుడైనా పోతే తిండి పెడతారు, బట్టలు పెడతారు. కానీ అంబేద్కర్ మన హక్కులను ఇచ్చిపోయిండు. మన అందరి ప్రపంచంలో ఉండేటువంటి, మన దేశంలో ఉండే అందరికీ హక్కులు ఇచ్చిపోయిండు. ఎవరైనా పోండి, ఇప్పుడు ఈయన పోతా అంటాడు రోడ్డు మీద, "ఏయ్, రోడ్డు మీద పోతా, నువ్వే హక్కు అంటే?" "ఏయ్, నేను ఒక భారత పౌరుని, నాకు హక్కు ఉంది" అని కల్పించిపోయిండు. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కూడా పట్టణాల్లో ఎక్కడో మండల హెడ్ క్వార్టర్లో కాదు, తండాలలో కూడా మామూలుగా ఇటువంటి పిల్లలకు కూడా తెలవాలి అంబేద్కర్ అంటే ఏంటిది, అంబేద్కర్ గురించి అంటారు, అంబేద్కర్ చదవాలి అనేది అని అనిపించాలి. ఈ పిల్లలకు అనిపించి అంబేద్కరిజాన్ని పుణికి పుచ్చుకోవాలి. అంబేద్కర్ విద్యాధికుడు, విద్యాధికుడు అంటే విద్య ఎంతనో అంతకంటే ఎక్కువ చదివిండు, అంతకంటే ఎక్కువ చదివినటువంటి మహాపురుషుడు. ఆ పురుషుని మరి ఆయన జన్మదినాలు కానీ, ఆయన ఏ కార్యక్రమం కానీ ఈ సూర్యచంద్రులంత వరకు చేసిన తక్కువే. కాబట్టి ఇలా మనం ముఖ్యంగా SC, ST, BC, బడుగు బలహీన వర్గాలకు అనేకమైనటువంటి హక్కులు ఇచ్చిండు. ఆ హక్కులను మనం కాపాడుకోవాలి. కాపాడుకుంటేనే మరి మనం